Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ప్రసంగి పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుచుండవలెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలేమనగా, ఈ లోకంలో నువ్వు దేని కొరకైతే ప్రయాసపడుతున్నావో సమస్తము కూడా వ్యర్థము అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చుచున్నది. అయితే ఏది స్థిరమైనది, ఏది వ్యర్థము కానిది అని అంటే, నీవు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నావో అది ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. ఈ లోకంలో మనం సంపాదించిన వెండి బంగారములు, ధనధాన్యములు, ఆస్తి అంతస్తులు ఏవి కూడా మనకి కష్టకాలం అందు అక్కరకు రావు. అంతేకాదు కానీ ఈ లోకమును విడిచి మనం ఈ ఈ లోకయాత్ర ముగించుకొని కన్ను మూసిన తర్వాత మనతో పాటు ఏవి కూడా వచ్చే రావు రావు ఇవన్నీ కూడా. కేవలము మనం పొందినటువంటి రక్షణ మాత్రమే మనతో పాటు పరలోక రాజ్యానికి వస్తుంది. ఆ రక్షణే మనలను ఆ దేవుని యొక్క సన్నిధికి చేరవేస్తుంది. కాబట్టి ఈరోజు ఆ రక్షణ కొరకు ఎంతవరకు ప్రయాసపడుతున్నామో, దేవుని యొద్ద సంపాదించుకున్న వరములను కాపాడుకునే విషయంలో ఎంతవరకు ప్రయాసపడుతున్నామో, ఎంతవరకు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుచున్నామో ప్రతి ఒక్కరము కూడా ఈరోజు పరిశీలన చేసుకుందాము. కాబట్టి ఇది ఇంతవరకు దేని కొరకైతే నువ్వు ప్రయాసపడ్డావో అది వ్యర్థము అని దేవుడు దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఏ వరాన్ని అయితే ఇచ్చాడో ఆ వరాన్ని నువ్వు కాపాడుకొని ఆయన రాకడ వరకు నమ్మకంగా జీవించాలి. అటువంటి నమ్మకమైనటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన అందరికీ దయచేయును గాక. ఆమేన్.